సూర్యాపేట జిల్లా కోదాడ మున్సిపాలిటీ కార్యాలయంలో ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా మున్సిపాలిటీ సిబ్బందితో ఆర్పీ సంఘాలతోటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇటు కార్యక్రమంలోని municipal commissioner Ramadevi, chairperson Samineni Pramila, డాక్టర్లు మహిళా విజయోత్సవ ర్యాలీలోని పాల్గొన్నారు. తదనంతరం మున్సిపల్ చైర్మన్ సామినేని ప్రమీల మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచి ప్రజా మన్ననలు అందుకుంటున్న సందర్భంగా ఈ నెల మొదటి తేదీ నుండి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవ ఉత్సవాలను కోదాడ మున్సిపాలిటీ పరిధిలోని నిర్వహించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఒకే ఏడాదిలో రాష్ట్ర ప్రజలు ఊహించని విధంగా సంక్షేమ అభివృద్ధి పనులు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు భరోసా కల్పిస్తుందని, మరో నాలుగేళ్లలో రాష్ట్ర ప్రజలకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టనుందని వారు తెలిపారు. తదనంతరం మున్సిపల్ కమిటీలకు బీసీ అలాగే మున్సిపల్ కమిటీలకు బీపీ, షుగర్ వంటి టెస్టులు జరిపి జరిపించారు. ఇటు కార్యక్రమంలోని వైస్ చైర్మన్ కందుల కోటేశ్వరరావు, అలాగే doctor Joshna, supervisor Funny, sanitizer inspector Yadagiri, కౌన్సిలర్లు మరియు మున్సిపాలిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యపరమైన ఎన్ని తీసుకొని వాళ్ళకు కూడా సహాయం చేసుకుంటా, అంటే హెల్ప్ చేసిన వాళ్ళ వద్ద మనం ఇదంతా చేయడం వల్ల ఇలాంటివన్నీ తయారు చేసుకుంటూ ఎవరికి ఏదొచ్చినా మనం గవర్నమెంట్ కూడా అందరికి ఉచిత మందులు ఇస్తుంది.
ఆర్పీలు, తర్వాత మన సిబ్బంది అందరూ కూడా మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు బిల్ కలెక్టర్లు అనుకోండి, వీళ్ళు వాళ్ళని కాదు, మొత్తం మన సిబ్బంది.
ఈరోజు ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం అవుతుంది. ఈ సందర్భంగా మేము మున్సిపాలిటీలో మా వర్కర్స్కి హెల్త్ క్యాంపు ప్రారంభించాము. ఈ రోజు నుంచి మొన్న ఫస్ట్ తారీఖు నుంచి వారోత్సవాలు జరుగుతున్నాయి, తొమ్మిదో తారీఖు దాకా. ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ మున్సిపాలిటీ తరఫున ర్యాలీ తీసాము. నెక్స్ట్ అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఈ సం ఈ వన్ ఇయర్ అయిన సందర్భంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మహిళలకు ఉచిత బస్సు, గ్యాస్ పథకం ఐదు వందల రూపాయలు, రెండు వందల యూనిట్ల కరెంటు, వైద్యానికి పది లక్షల రూపాయలు చేసుకుంటూ, రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చుకుంటూ, అదేవిధంగా రైతు రుణమాఫీ, చాలా కార్యక్రమాల్లో ముందుకు వెళుతూ ప్రజల్లో మంచి మన్ననలు పొందుతూ గవర్నమెంట్ ముందుకు దూసుకుపోతుంది. ఇంకా గత ప్రభుత్వం చేసిన అప్పుల్ని చాలా వరకు వడ్డీలు కట్టుకుంటూ మంచి పేరు ప్రతిష్టలు కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకుంటుందని ఆశిస్తూ అందరికీ ఈ వన్ ఇయర్ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు.